మరి ఎన్డీఏ ప్రభుత్వం గెలవడానికి, చంద్రబాబు నాయుడు గారు గెలవడానికి కారణము అంటే ఏం చెప్పాలి?
గెలవడానికి కాదమ్మా, పొత్తు కోసం.
పొత్తు కోసమే అది. ఆ.
పొత్తు ఏంటంటే నేను నాలుగు ఆవులు కదే, అదే నాలుగు ఆవులు కలిస్తే పులిని చంపుతాయి.
ఉమ్.
పులిని చంపాలంటే నలుగురు కలవాలి, మనం కలిశారు.
ఉమ్.
అది ఒప్పుకో మనం. ఒరిజినల్గా భయమే నీకు పులి అంటే.
అవునవును.
అది ఒప్పుకోకుండా నాకు భయం లేదు, నాకు భయం లేదు, నాకు భయం లేదు అంటే English proverb, the more you persist it will resist.
ఓకే. మీరు ఇందాక అన్నట్టుగా బీజేపీని కన్విన్స్ చేశారు, పొత్తు కుదిరింది, అంతా బానే ఉంది.
వాళ్ళకి కావాల్సింది లోపలికి వచ్చి భజన చేసేవాళ్ళు కావాలి.
ఆ. ఓకే.
ఇది నేను బయట నుంచి భజన చేస్తాను, నేను లోపల రాను అంటే జగన్మోహన్ రెడ్డి
ఇప్పటికి ఇంకా కన్విన్సింగ్ చేస్తూనే ఉన్నారుగా.
చేస్తేనే వాళ్ళు వాడుతున్నారు, ఇంకేం కన్విన్స్ చేస్తారు?
ఉమ్.
అయిపోయింది కూటమి, ఇరవై ఒక స్థానాలతో లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళు, అంతే.
ఉమ్. అంటే ఇది ఇక్కడతో ఆగేటట్టు కనిపించట్లేదుగా, ఏదో వేరే డిస్టెన్స్ గోల్ ఏదో కనిపిస్తుంది.
ఆగపోతే ఏముంది? మళ్ళీ వజ్రాయుధం కృష్ణ గారి సినిమా చూసుకుంటే రెచ్చిపోతే చచ్చిపోతారు. ఇందాక చెప్పే కదా పదమూడు ఎత్తుకెళ్ళిపోయారు తెలుగుదేశం, పదకొండు కన్నా తక్కువే.
ఉమ్. ఓకే.
అది ఒరిజినల్ స్టామినా. ఇప్పుడు ఇదే ఇరవై ఒక్క స్థానాల్లో శివశంకర్ గారికి, బొలిశెట్టి సత్యనారాయణ గారికి, హరిప్రసాద్ గారికి లెటర్లు అందరూ వాళ్ళ అతిరథ మహారథులు జనసేనలో ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చుకుని గెలిపించుకుంటే అప్పుడు మాటలు వేరు.
ఉమ్, ఉమ్.
వచ్చిందంతా పారాచూట్ తెలుగుదేశం బ్యాచ్ పదమూడు మంది దగ్గర.
ఓకే. మరి నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు కదా, అది దేనికని?
ప్లీజ్ అమ్మా, నాగబాబుకి ఏంటి తెలియదు అమ్మా. దేనికంటే ఏదో చిన్నపిల్లలు ఏడుస్తుంటే గెలికిస్తారు, ఆడుకోరా బాబు, ఏడోకరా బాబు.
అంటే ఆయన ఏం చేశారని సీట్ ఇవ్వడం మరి?
ఏం చేశారన్నది ఆయనకే తెలియదు, కానీ ఏదో ఒకటి ఇస్తారు.
ఉమ్.
ఏం చేశాడని మీరు చె- పిల్లలకి ఇంటికి మీ బాబు ఉంటాడు, తీసుకెళ్ళి చాక్లెట్ కొనిస్తారు.
ఉమ్.
బయట నుంచి వచ్చాను కాబట్టి చాక్లెట్ ఇవ్వాలి, బయట నుంచి వచ్చాను కాబట్టి పాప్కార్న్ ఇవ్వాలి, అంతే.
అంటే వాళ్ళు కన్విన్సింగ్ చేసే ఒక మాట ఉంటది కదా, ఇందుకు ఇచ్చాను అందుకు ఇచ్చానని చెప్పి.
ఎక్కువగా బాధపడితే బాధకి ఉపశమనం ఈ చాక్లెట్ గిలక.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.